ఒక ఊరిలో devadasu, vesyadasu ఇద్దరు బాల్య స్నేహితులు. పెరిగి పెద్దవారయ్యే కొద్దీ పేరుకు తగ్గట్లుగా జీవితాలలో నిలిచారు.
అంటే
devadasu దేవుని గుడిలో పూజారి కాగా vesyadasu వేశ్యలతో ఉండేవాడు.
వేస
devadasu పూజలన్నీ చేస్తూ ఉన్నా అతని మనసు మాత్రం దేవుని పైన నిలిచేది కాదు. ఆహా, నిజమైన అదృష్టం అంటే వేశ్యదాసునిదే. ప్రపంచంలో పొందవలసిన కామసుఖాలను వేశ్యల దగ్గర పొందుతున్నాడు. నేనేమో ఈ ఊహ వచ్చినప్పటి నుండి రాళ్ళు రప్పలను కడగటం, పూజించడం తప్ప నా జీవితంలో చెప్పుకోవాల్సింది ఇంకేముంది? ఏ సుఖము ఎలా ఉంటుందో తెలియని బండరాయిని అయిపోయానని అనుకుంటూ ఉండేవాడు. ఇక్కడ vesyadasu, అయ్యో నా జీవితం వ్యర్థమైంది కదా, నేనెంత దురదృష్టవంతుడను, వేశ్యలకు లొంగిపోయి మనసారా ఒక్కసారైనా ఆ దైవాన్ని స్మరించలేకపోతున్నానే అని బాధపడేవాడు.
నేనెంత
కొంతకాలానికి ఇద్దరు మరణించారు. devadasu నరకం చేరగా vesyadasu వైకుంఠానికి వచ్చాడు. ఇదంతా నారదుని కంట పడింది. ఇదేమి న్యాయము, ఇదేమి ధర్మము? దైవ సన్నిధిలో ఉన్న దేవదాసుకు నరకమా? వేశ్యలతో ఉన్న వేశ్యదాసునికి స్వర్గ సుఖాలా?
బ్రహ్మ
బ్రహ్మకు ముసలితనాన బుద్ధి మందగించినట్టుందేమో తెలుసుకుంటాను అంటూ బ్రహ్మను చేరి, నాన్న ఏమిటి నీ సృష్టి, చాలా గమ్మత్తుగా ఉంది, ఈ తారుమారేమిటి, చూడు ఏం చేశావో అంటూ తాను గమనించినదంతా నాన్నగారి ముందు పెట్టాడు.
అంతా
అంతా విధిరాత నారద, శరీరాలు కాదు ఇక్కడ మనసు ప్రధానము. దైవ సన్నిధిలో ఉన్న దేవదాసునకు వేశ్య స్మరణ, వేశ్యల దగ్గర ఉన్న వేశ్యదాసునికి దైవ స్మరణ. అతని మనసు నిండా శ్రీహరి నామస్మరణ. అందువలన ఈ మార్పు జరిగినది. ప్రధానము బాహ్య ఆడంబరాలు కాదు, మనసు అది పవిత్రంగా ఉండాలి. నీవనుకున్నట్లు ఏ పొరపాటు జరగలేదు అని బ్రహ్మ నారదునితో అన్నారు.